హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం లోపలికేసిన వలలు రెండు కట్టలు మాత్రం వేసినా మళ్ళీ ఎత్తుతాను. ఎందుకంటే లోపల గాలి పెడితే అటు ఇటు గుంజుకపోతాయి కాబట్టి ఎత్తడం జరుగుతున్నది. ఇప్పుడైతే ఒక షాప్ అయితే అక్కడ పడ్డది. ఒక వల ఎత్తినాక పడ్డది అంటే చాలా డౌన్ పడుతుంది ఫ్రెండ్స్. చేపలు మాత్రం బాగా పడతలేవు, చాలా మంది డౌన్ అయ్యారు. చూడండి, మీకు ఇలా ఎవరన్నా కనబడతారు, ఎక్కువ కనబడతలేరు. లోపలికి వచ్చిన బాగా ఒక రవ్వ అయితే పడ్డది. ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ ఫస్ట్ బోర్డు ఇదే. ఈ సంచిలో అయితే వరకు ఒక షాప్ అయితే లేదు. ఇందులో ఒక బురక పడ్డది ఫ్రెండ్స్, ఒక బురక పడ్డది, సారీ ఒక బురక అయితే ఉన్నది. ఇలా బురక పడ్డది. రవ్వు మాత్రం ఒకటి పడ్డది. ఆ రవ్వును మాత్రం తిత్తా, రవ్వ ఏ పాటున చూద్దాం దగ్గర పోయి. కిలకి ఎక్కువ ఉంటుంది దీనికి పడే సైజు పెద్దవాళ్ళు. వావ్, కిల్నార ఉంటుంది ఫ్రెండ్స్, కిల్నార అవ్వాలి. కిలం బాగా వస్తుంది కావచ్చు అనుకుంటా, కిల్నార అనిపిస్తుంది నాకు. కిలోన్నర అనిపిస్తుంది, కిలోన్నర ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ కిలం బాగా వస్తుంది కావచ్చు, చెప్పలేము. కిలం బాగా అయితే రవ్వ అయితే ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటూ పోదానే. చలి మాత్రం పెడతాను జరా. ఈ ఈ వారం పదిహేను రోజుల నుండి బాగా చలి అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇటు లోపలికి అయితే వచ్చినా ఎక్కువ మంది అయితే చెర్ల కత్తెలు చేపలు పడక నేను మాత్రం ఎంకలాడుతా ఆడోటి ఆడోటి ఆడోటి. ఇప్పుడైతే ఒకటి పడ్డది. ఇంకా రెండు కట్టలు అయితే ఉన్నాయి, అవి ఎత్తుకుంటూ పోదాం. ఒక వల అయింది, ఇంకా ఏడు వలలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చూసుకుంటూ పోదాం. ఒక రవ్వ అయితే పడ్డది, ఈ రవ్వను మాత్రం తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది బోడి. ఇంకా ఏ పాటు పడతాయో చూద్దాం ఫ్రెండ్స్, చూసుకుంటూ పోదాని. ఒక సీడ్ ఒకటి మాత్రం మళ్ళీ ఒకటి పడ్డది. ఇక రవ్వు మాత్రం చూడండి. ఆహా, ఇట్లా పడితే మంచిగా అనిపిస్తుంది. లోపలికి వేసినా కానీ జర చలి పెడుతున్నది, కానీ మనకు ఇంకోటి పడ్డది. వావ్, మనోడికి కూడా ఒకటి పడ్డది, సంబరపడతాడు. నాకు పక్క పోటీ వేసుకొచ్చిండు, ఆడికి పడ్డది. నాకు రెండు ఒకటే కాడ పడ్డాయా? వావ్, రెండు ఒకటే కాడనే పడ్డాయా? లేవాడి చూస్తాడు. వావ్, పనబడ్డావు కనబడ్డావు. మనోడికి పడ్డాయా సంబరపడతాడు. మనకు పడ్డాయా వాడు అంటే మనకు కూడా ఒకటి పడ్డది. దానికి రెండు ఒక్క కాడ పడ్డాయి, కానీ మనకు ఒక్కటైతే ఒక్క కాడ పడ్డది. ఓ లోపలికి గుంజుకపోతాను ఫ్రెండ్స్. ఇది ఇది ఆట ఆడిస్తాను ఏంది. ఓ ఈడొకటి పడ్డది. ఓ మక్కి కిరికిరి జర జర ఆడుకుంటుంది. ఇగో ఒకటి పడ్డది, కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి పడ్డది, రెండోది కిలో పడ్డది. అదో మనకు కిలం బాగుంటుంది, కిలో అయితే పడ్డది. ఇగో ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసుకుంటూ పోదాని. ఇంకెప్పుడు ఒక చేత పడితే ఏది కానీ ఆగదు కాబట్టి ఫ్రెండ్స్ రెండోది అయితే పడ్డది. ఇంకా చేసుకుంటూ పోతాం. పొద్దు ఎక్కింది కానీ ఇంకా కూడా చలి అయితే వదులుతలేదు. చలి మాత్రం పెడితేనే ఉన్నది. ఇక దాని పని అది చేస్తాను, నా పని నేను చేసుకుంటూనే ఉన్నా. ఇప్పుడైతే రెండు మాత్రం మనకు రౌలు పడ్డాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకటి మెరుగ మాత్రం మళ్ళీ ఒకటి పడ్డది ఫ్రెండ్స్. చాలా దూరంకి వెళ్ళి పడతానే అన్నట్టు, దగ్గరనైతే పడతలేవు, దూరం దూరం పడతాను. వాళ్ళకొకటి వాళ్ళకొకటి ఎంకలాడుకుంటూ వస్తాను. చేపలు బాగా పడతలేవు పాపం, చాలా మంది వత్తలేరు, ఎందుకంటే కైకిలు పడతలేదు కాబట్టి.
నేను మాత్రం లోపలికి వచ్చిన. ఇక చూడండి దరి కనబడుతుందా మనకు? ఎటు చూసినా దరి కనబడతలేదు. మన దరి ఇటు ఉంటుంది ఫ్రెండ్స్ గటు, కానీ ముసి ముసిగా కనబడతలేదు. అటే పోవాలి, అటు మోకన దరి పోవాలి, అటు కనపడతలేదు మనకు. ఎటు ఎటు చుట్టూ కనపడతలేదు, మధ్యలో ఉన్న మొత్తం బుషి లెక్క మనసు కురిసింది ఫ్రెండ్స్, ఇట్లా పడ్డది. ఇక ఇప్పుడైతే మనకు ఒకటైతే పడ్డది వాళ్ళకు. ఇది మెరిగే. ఇప్పుడు మనకేం పడ్డాయి, ఇవాళ దాకా రెండు రౌలు పడ్డాయి కాబట్టి ఇప్పుడు మాత్రం మెరిగే పడ్డది ఫ్రెండ్స్. ఇది మాత్రం మెరియే. ఇగో ఇది ఒకటి మెరిగే అయితే పడ్డది. ఇంకా మాత్రం ఎత్తుకుంటున్న అయితే పోదాం, ఇంకా చూద్దాం ఏమైనా పడతాయో చూద్దాం. ఇప్పుడు ఇంత దూరం వచ్చినందుకు ఏమైనా పడితే ఒక ఐదు ఆరు కిలోలు పడ్డా కానీ మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంత దూరం వచ్చి మనం అట్టిగా పోతే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే జబ్బరాన్ని పోతే ఇంత దూరం కొట్టి కొట్టి. చిన్నగా ఫైరగాలి మాత్రం వస్తుంది, గాలి ఇట్టి ఇట్టి సుత్తుంది, ఆ చల్లగా ఈదర చుట్ల అనుకుతుంది పానం అయితే. ఎంతైనా కానీ చలి పెడుతుంది కాబట్టి ఇంత లోపలికి వస్తే చలి ఉండదు అనుకుంటాం, కానీ ఈదరగాలి అచ్చుట్ల చలి మాత్రం బ్రహ్మాండంగా పెడుతుంది. చలి మాత్రం పెడుతుంది ఫ్రెండ్స్. ఈడ మాత్రం రెండు పడ్డాయి, ఇంకా మాత్రం చూసుకుంటూ పోదాం, ఇంకేమైనా పడితే కూడా నేను చూస్తా. ఓకే ఫ్రెండ్స్, ఎత్కరాంగా ఎత్కరంగా మళ్ళీ ఒకటైతే పడ్డది. ఇది రవ్వు పడ్డది. ఇప్పుడు ఇంతకుముందు మెరిగే, అప్పుడు ఏమో కొంచెం రెండు పెద్దగా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నది ఫ్రెండ్స్. దాదాపు ముప్పావు కిలో ముప్పావు కిలో ముప్పావు కిలో ముప్పావు కిలోకు అది బరాబరిగా ముప్పావు కిలో ఉంటుంది. ఇది మాత్రం పడ్డది. చాలా తక్కువ పడుతున్నాయి. ఇంట్లాడకరంగా ఇంట్లాడకరంగా అంటే ఎత్తంగా ఎత్తంగా మెల్ల మెల్ల పడ్డది. బాగా టైట్లో పడుతున్నాయి చేపలు. ఇది నాలుగోది ఫ్రెండ్స్, నాలుగో రవ్వ అయితే పడ్డది. ఓ ఎక్కడ నుండి అక్కడ దాదాపుగా ఒక ముల్లి అయితే ఎత్తిన చూడండి, ఇక్కడ ఒక ముల్లి ఉన్నది. ముల్లి ఎత్తినా మళ్ళీ ముల్లి అయితే ఎత్తుతానా, రెండో ముల్లి. ఇక చివరికంటే ఇంకా ఒక్క వల అవుతుంది. ఒక వలకైతే ఒక మెరియన్ ఒక రవ్వ అయితే పడ్డది. అవతల దానికి రెండు పెద్ద రవ్వలు పడ్డాయి. ఇప్పుడైతే అవి రెండును ఇవి రెండు అయితే నాలుగు అయితే పడ్డాయి. ఇంకా మాత్రం ఉన్నది వల, ఇంకా చాలా పొడిగా ఉన్నది. ఒక అంటే ఇంకా మూడు వలలు ఉన్నాయి. జీరో వలలు కాబట్టి బాగా దూరం వస్తాయి అన్నట్టు నేను జీరో వలలు వేసిన. ఇవి ఇవి జీరో వలలు చాలా దూరం వస్తాయి. ఇంకా చూసుకుంటూ పోదాం. అయితే షికారి బాగా అయితే బాగా వాడు, ఈ పాటికే పది కిలోల దాకా వాడు, కానీ షికారి డౌన్ అవుతుంది బాగా. అయినా పర్వాలేదు, ఎంకలాడుకున్న అయితే పోతానా, మన అదృష్టం ఎట్టున్నదో చూద్దాం. ఇవైతే ఇప్పుడైతే నాలుగు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఎంకలాడుకుంటే ఎంకలాడుకుంటే వస్తాను. ఇప్పుడు కొంచెం చలి వదులుతున్నది. ఈడ మాత్రం ఒకటి పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ పడ్డది ఒక రవ్వ అయితే పడ్డది. ఇగో ఈడ ఒకటి పడ్డదండి. ఇది ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ముప్పావు కిలో అయితే మరొకటి పడ్డది. సన్న వలలు జీరో వలలు ఇవి. ఇంకా మాత్రం మనకు ఇంకో వలనర ఉన్నది దగ్గర పడ్డా వలనర బెండ్లు కనబడుతుంది చూడండి, అట్లా బెండ్లు కనబడి అన్నీ మనయే. ఇంకొక వలనర ఉన్నది. ఇంకా మాత్రం మనకు కడ ధర అయితే కనబడుతుంది, ఎందుకంటే మొత్తం మనసు బుషి మొత్తం లేచింది. మధ్యలో లోపట ఉన్న ఫ్రెండ్స్ చూడండి.
ధరలు అయితే కనబడతలేవు. ఈడైతే ఒకటి కనబడ్డది, ఇంకా చూసుకుంటా పోదాన్ని లాస్ట్ చివరి వరకు ఎన్ని అయితే చూద్దాం. మధ్యలో ఒకటి మెరుగున్న ఇంకో రవ్వ అయితే పడ్డది, అది చూపించలేదు. అవి రెండు మెల్లగా ఎనిమిది, దీంతో ఎనిమిది రవ్వలు ఏమో అయితే కావచ్చు. ఐదు కిలోలు అయితే టార్గెట్ అయితే అయింది. వచ్చినందుకైతే ఇంత దూరం ఐదు వందలు అయితే వస్తాయి. ఇంకా వాళ్ళన్నర అయితే ఉన్నాయి, వాళ్ళన్నరకి ఏం పడతాయో అవిటికి కూడా చూద్దాం.